ప్రస్తుత సమాజంలో కార్లను కొనేందుకు ఎంతోమంది ఆసక్తి చూపుతున్నారు. అయితే కారు కొనే ముందు దాని మైలేజ్ కూడా చాలా ముఖ్యం. ఏది ఎక్కువ మైలేజ్ వస్తే దానిని కొనేందుకే ఆసక్తి చూపుతారు. కార్లను ఎప్పటికప్పుడు సర్వీసింగ్ చేయించకపోవడంతో ఇంజన్ సౌండ్లో మార్పులు, పికప్ తగ్గడం, అదేవిధంగా మైలేజ్ తగ్గడం, ఇతరత్ర సమస్యలు వస్తుంటాయి. అలాంటి వాటికి చెక్ పెట్టేందుకే కార్బన్ క్లీనింగ్ సర్వీస్ అందుబాటులోకి వచ్చింది. హన్మకొండ నగరానికి చెందిన సురేందర్ అనే వ్యక్తి నగరంలోని రెవెన్యూ కాలనీ ప్రాంతంలో సాయిజయ ట్రేడర్స్ పేరుతో హైడ్రోటెక్ ఇంజన్ కార్బన్ క్లీనింగ్ సర్వీస్ను ఏర్పాటు చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వాహనాల ద్వారా వస్తున్న కాలుష్యాన్ని నియంత్రించేందుకు ఈ కార్బన్ క్లీనింగ్ ఎంతగానో దోహదపడుతుందన్నారు. అయితే వాహనదారులు ఒక్కసారి ఈ కార్బన్ క్లీనింగ్ సర్వీస్ చేపిస్తే వాహనానికి మైలేజ్, పికప్ పెరుగుతుందన్నారు. వాటితో పాటు ఇంజన్ యొక్క సౌండ్, ఇంజన్ యొక్క పనితీరు మెరుగుపడడం, బ్లాక్ స్మోక్ తగ్గడం, బోరుకు రాకుండా ఉండడం, ఇలా పలు సమస్యలకు చెక్ పెట్టేందుకు ఇది ఎంతో ఉపయోగపడుతుందన్నారు.
కొన్ని రకాల ఖనిజ లవణాలు లోపల బర్నింగ్ కాకపోవడం వల్ల కార్బన్ అనేది ఫామ్ అవుతుందండి. 100% అంటే బర్నింగ్ కాదు కాబట్టి కార్బన్ ఫామ్ అవుతుంది. ఎప్పుడైతే కార్బన్ ఫామ్ అవుతుందో పిస్టిన్ అనేది రొటేట్ కాకపోవడం వల్ల ఇంజన్ అనేది త్వరగా ప్రాబ్లమెటిక్ అవుతుందండి. ఎప్పుడైతే ప్రాబ్లమెటిక్ అవుతుందో ఒకవేళ మెకానిక్ దగ్గర పోయామనుకోండి, ఒక ఇంజన్కి మినిమం ₹1,00,000 దాకా కూడా ఛార్జ్ చేసేటోళ్ళు ఉన్నారండి. మినిమం 50,000 నుండి ₹1,00,000 దాకా ఛార్జ్ చేసేటోళ్ళు ఉన్నారు. కానీ మనం అదే ఇంజన్ రాకుండా ఉండడానికి హైడ్రోటెక్ కార్బన్ క్లీనింగ్ యూజ్ చేస్తున్నామండి. ఇది ఎలా స్టార్ట్ అంటే ఇది ఎలా పనిచేస్తుంది, దీని పనితీరు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్. యాక్చువల్లీ ఈ హైడ్రోటెక్ కార్బన్ క్లీనింగ్ సర్వీస్ అనేది దీని నుండి H2O release అవుతుందండి. ఎప్పుడైతే H2O release అవుతుందో ఒక ఇంధనం లెక్క ఉపయోగపడుతుంది సార్. దీన్ని ఈ H2Oని అంటే ఆక్సిజన్ ప్లస్ హైడ్రోజన్ ఏం చేస్తామంటే మన కార్ కావచ్చు, లారీ కావచ్చు, ఏ వెహికల్కైనా కూడా మన ఫిల్టర్, ఎయిర్ ఫిల్టర్కి మనం కనెక్ట్ చేస్తున్నాం సార్. కనెక్ట్ చేసినప్పుడు ఆ ఎయిర్ అనేది తీసుకోవడం వల్ల డైరెక్ట్ నాజల్ అంటే పైన పిస్టిన్ పై భాగంలో నాజల్ అటాక్ అవుతుంది సార్. ఎప్పుడైతే నాజల్ పైన స్ప్రే అవుతుందో బర్నింగ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అంటే ఇంధనం, ఏ ఇంధనం petrol కావచ్చు, డీజిల్ కావచ్చు, ఏ ఇంధనమైనా కూడా ఈ H2O కంటే ఎక్కువ మండదండి. H2O powerful అంటే గ్యాస్ సార్. ఈ గ్యాస్ ద్వారా మొత్తం మండడం వల్ల ఎప్పుడైతే కార్బన్ ఉంటుందో దాన్ని క్లారిటీగా బర్నింగ్ చేస్తుందండి. ఆ క్లారిటీగా బర్నింగ్ చేయడం వల్ల ఈ ఇంజన్ యొక్క పిస్టిన్ అనేది ఫ్రీ మూమెంట్లో తిరుగుతుంది సార్. ఎప్పుడైతే ఇంజన్ యొక్క పిస్టిన్ ఫ్రీ మూమెంట్లో తిరుగుతుందో లోపల ఉన్న కార్బన్ మొత్తం సైలెన్సర్ నుండి పోతుంది సార్.
కార్బన్ క్లీనింగ్ చేపించడం ద్వారా ఇంజన్లో పేరుకపోయిన కార్బన్ని మొత్తం తొలగిస్తుందన్నారు. ఈ కార్బన్ తొలగిపోవడంతో పిస్టన్ మెరుగ్గా పనిచేయడంతో పలు సమస్యలు తొలగిపోతాయన్నారు. దీంతో మైలేజ్, పికప్ ఇవన్నీ పెరుగుతాయని చెప్పారు.
కారు నుండి బ్లాక్ స్మోక్ రావడం, పికప్ లేకపోవడం, మైలేజ్ తగ్గడం, సౌండ్లో మార్పు ఇలాంటివి వస్తే ఇంజన్లో కార్బన్ జమైందని గుర్తించి కార్బన్ క్లీనింగ్ చేయించుకోవాలని వాహనదారులకు సూచించారు.
ఇంజన్ లైఫ్ పెరుగుతుంది సార్. ఎప్పుడైతే ఇంజన్ లైఫ్ పెరుగుతుందో ఆటోమేటిక్గా ఇంజన్ చాలా సంవత్సరాలు అవుతుంది కాబట్టి 100% ఇది చేయించుకోవడం టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు మెకానిక్ దగ్గర పోయినాం అనుకోండి, వాళ్ళు ఒక రోజు 2 రోజులు ఎప్పుడైనా ఇవ్వచ్చండి, దానికి టైం వేస్ట్ అయిపోతుంది. ఇంకో విషయం చెప్పాలంటే ఎన్విరాన్మెంట్ కంప్లీట్ పొల్యూషన్ ఖరాబ్ అయిపోతూ ఉంది. దీనివల్ల ఎలాంటి పొల్యూషన్ ఉండదు, సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇంకోటి ఏంటంటే ఆయిల్ సేవ్ అవుతుందండి. ఇప్పుడు ఫ్యూయల్ కావచ్చు, petrol కావచ్చు, డీజిల్ కావచ్చు, మీకు సేఫ్ సైడ్లో ఉంటుంది. దానివల్ల ఫ్యూయల్ కూడా సేఫ్ సైడ్లో ఉంటుంది, మనీ కూడా ఖర్చు పెట్టకుండా మిక్స్ ఆదా అవుతుంది సార్. అంటే దీన్ని ఇది చేపించుకోవడం వల్ల అన్ని రకాలుగా మీరు సేఫ్ సైడ్లో ఉంటారు సార్. అంటే కార్బన్ ఫామ్ అయిందని ఎలా చూసుకోవాలి అంటే మీ బ్లాక్ స్మోక్ కావచ్చు, లేకపోతే వైబ్రేషన్ రావడం కావచ్చు, నాయిస్ రావడం కావచ్చు, లేకపోతే పికప్ ఉండకపోవడం కావచ్చు, లేకపోతే బండి మైలేజ్ ఇవ్వకపోవడం కావచ్చు. ఇవన్నీ ఎలాంటి చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఇది చేపించుకోవడం వల్ల మీ బండి 100% లైఫ్ పెరుగుతుంది. లైఫ్ పెరగడం వల్ల లక్షలకు లక్షలు అంటే దాదాపు వేలల్లో మీరు ఆదా కూడా చేసుకోవచ్చు అండి ఇది చేపించుకోవడం వల్ల. అంటే అలాంటి ప్రాబ్లం రాకుండా కాపాడుకోవచ్చు.